ఒక చిన్న కుర్రవాడు తండ్రి పంపిన పని కోసం వెళ్ళాడు. యుద్ధం జరుగుతున్న వేదికలో రాజు సౌలు, సైనికులు, పెద్ద పెద్ద యోధులు అందరూ భయంతో నిలబడ్డారు. ఎందుకు? గోలియతు అనే భయంకరమైన రాక్షసుడు రోజూ ఉదయం సాయంత్రం వచ్చి దేవుని సైన్యాన్ని అవమానిస్తున్నాడు. మీలో ఎవడు నన్ను ఓడించగలడో రమ్మని ఛాలెంజ్ విసురుతున్నాడు. ఇంతలో అక్కడికి వచ్చిన దావీదు ఈ మాటలు విని కోపంగా పోయాడు. అతను అన్నాడు, నన్ను పంపండి, నేనే పోతాను. అంతేకాదు, అతడు రాజు సౌలు ఆజ్ఞతో తన గోపురాన్ని వదిలి ఒక చిన్న కర్రతో, ఒక సంచితో నీటి వాగులోకి వెళ్ళాడు. ఆ వాగులో నుండి అతను ఎంచుకున్నది 5 రాళ్లు. 5 రాళ్లతో పాటు అతని చేతిలో ఉన్నది దేవుని పట్ల విశ్వాసం. గోలియతు ఎత్తు 9 అడుగుల పైనే. అతని చేతిలో యుద్ధాయుధాలు, లోహ కవచాలు. దావీదు చేతిలో ఉన్నది ఒక రాయి, కాని అతని హృదయంలో ఉన్నది ఒక సింహాన్ని మించిన ధైర్యం. కాని ప్రశ్న, ఒక్క గోలియతే కదా? అయితే ఎందుకు 5 రాళ్లు తీసుకున్నాడు? ఇది తక్కువ మంది మాత్రమే గుర్తించే ఒక గొప్ప రహస్యం. 2 సమూయేలు 21:15 నుండి 22 ప్రకారం గోలియతుకు నలుగురు అన్నదమ్ములు ఉన్నారు. వారిలో కొందరు రాక్షస ఆకారంలో, ఇంకొందరు 6 వేళ్లు ఉన్నవారు, ఒకడు భయంకరమైన వంతెనను మోసేవాడు. దావీదు ముందే ఊహించాడు గోలియతు ఉన్నాడు, కాని అతని సోదరులు రాగలరు. అందుకే అతను 5 రాళ్లు తీసుకున్నాడు. ఒక్క రాయి గోలియతుని పడగొట్టింది. మిగిలిన 4 అవి సిద్ధంగా ఉన్నాయి, మిగిలిన భయంకర శత్రువులు వస్తే వారికోసం. ఇంకొకసారి ప్రశ్న, ఆ నలుగురు ఎందుకు అప్పుడే రాలేదు? వారు దావీదు విశ్వాసానికి భయపడ్డారు. వారు గోలియతు తల కడతేరిన వార్త విని వెనక్కి తగ్గారు. వారు దేవుని పేరులో వచ్చిన శక్తికి తల వంచారు. ఆ తరువాత కాలంలో వారు యుద్ధానికి వచ్చారు. కాని అప్పటికే దావీదు చేతిలో పెరిగిన వీరయువకులు వారిని చంపేశారు. 2 సమూయేలు 21. ఈ కథలో మన కోసం ఉన్న గాఢమైన సందేశం ఏమిటంటే, మన జీవితంలోనూ గోలియతులు ఉంటారు, పెద్ద సమస్యలు, భయాలు, అపవాదులు. కానీ దేవుడు మన పక్కన ఉన్నప్పుడు ఒక్క రాయి సరిపోతుంది, ఒక చిన్న విశ్వాసం చాలు. కానీ నీవు సిద్ధంగా ఉండాలి. దావీదులా 5 రాళ్లను తీసుకున్నట్లు నీవు కూడా నీ విశ్వాసం, ప్రార్థన, దేవుని వాక్యం, నమ్మకం, ధైర్యం అనే 5 ఆయుధాలతో సిద్ధంగా ఉండాలి. గోలియతులు పడిపోతారు. వారిని వెనక నుంచి వెళ్తున్న వారి కుట్రలు కూడా దేవుడే అంతమొందిస్తాడు. నీ చేతిలో ఉన్న రాయి చిన్నదైనా సరే, నీ వెనక ఉన్న దేవుడు గొప్పవాడు. ఇలాంటి బైబిల్ పవర్ఫుల్ సత్యాలు తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేయండి BIBLE WORDS.